Hi గారు, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు కోటరీ దాటి బయటకు వస్తే తప్పితే ఆయనకు రాజకీయ భవిష్యత్తు ఉండదు, ఈ కోటరీ కోటరీలో ఉన్న వాళ్ళే ఆయన్ని ముంచేస్తారు అని చెప్పేసి మొన్న రీసెంట్గా విజయసాయి రెడ్డి గారు కామెంట్స్ చేశారు కదా. ఇప్పుడు ఒక చర్చ అయితే జరుగుతుంది, అసలు ఈ కోటరీ అంటే ఏంటి, ఈ కోటరీలో ఎవరున్నారు? విజయసాయి రెడ్డి గారు ఏమో తను ద్వితీయ శ్రేణి కోటరీలో ఉన్నానని చెప్పుకుంటున్నారు, మరి ప్రథమ శ్రేణిలో ఉన్నది ఎవరు అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటున్నారు. వీళ్ళు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ముంచారు అని చెప్పేసి చర్చించుకుంటున్నారు. మరి కోటరీ గురించి మీరేం చెప్తారు? ఆయన కామెంట్స్ ఏ విధంగా చూస్తారు?
యా మన విజయసాయి రెడ్డి ఒక బాంబు అయితే పేల్చాడు. అదేంటంటే జగన్ చుట్టూ ఒక ద్వితీయ శ్రేణి కోటరీ ఉంది. ఆ కోటరీ చెప్పుడు మాటలు జగన్ వింటున్నాడు. చెప్పుడు మాటలు వినడం మంచిది కాదు. ఈ కోటరీ ఉన్నంత వరకు జగన్కి కష్టాలే. కోటరీ నుంచి బయటకు వచ్చి ఆయన చేస్తే ఆయనకి భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే కష్టకాలం ఉంటుంది. ఎందుకంటే నేనేం చెప్పలేనని ఆయన మాట్లాడాడు. దాని మీద తీవ్ర విమర్శలు చేశారు అమర్నాథ్ రెడ్డి కానీ, కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ, పీజేఆర్ సుధాకర్ ఎక్స్ఎమ్మెల్యే, వీళ్ళందరూ కూడా తీవ్రంగా విఎస్ఆర్ విజయసాయి రెడ్డి మీద, ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఇవన్నీ మాట్లాడలేదు. అధికారంలో ఉన్నప్పుడు ఆయన కూడా పదవులు అనిపించాడు. పదేళ్ళు పైన పన్నెండేళ్ళు ఉన్న రాజ్యసభ సభ్యత్వాన్ని ఇచ్చాడు జగను, అనేక పదవులు ఇచ్చాడు ఈయనకి. ఈయన ఒకప్పుడు కోటరీలో ఉన్న మనిషే కదా, అప్పుడు మరి ఎందుకు మా కోటరీ కరెక్ట్ కాదని మాట్లాడలేదు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మళ్ళీ కానీ జగన్ గెలుచుంటే ఈయన ఇలా మాట్లాడేవాడా అనేది వాళ్ళు అడుగుతున్నారు. అయితే ఇక్కడ చాలా చర్చ స్టార్ట్ అయింది అసలు. ఎందుకంటే ఇది ఒక రకంగా పిల్లికి గంట కట్టడం అంటారు. అంటే లోపల జరుగుతున్న చర్చని బయటికి తీసుకొచ్చాడు ఈయన. నిజానికి అది మంచిది, వాళ్ళు రిసీవ్ చేసుకుంటే మంచిదని వైసీపీని ప్రేమించే వాళ్ళు కూడా పోస్టులు పెడుతున్నారు. జ ఆయన మీద దాడి చేయడం ఆపండి, ఆయన చెప్పిన దాన్ని చర్చించండి. ఆయన చెప్పిన దాంట్లో తప్పేం లేదు. ఖచ్చితంగా కోటరీ జగన్ చుట్టూ ఉంది. జగన్ చుట్టూనే కాదు, ప్రతి ఒక్కరికి కోటరీ ఉంటుంది. ఇప్పుడు లోకేష్ చుట్టూ కోటరీ ఉంది, చంద్రబాబు చుట్టూ కోటరీ ఉంటుంది, పవన్ కళ్యాణ్కి ఒక కోటరీ ఉంటుంది. అసలు కోటరీ అంటే ఏంటి? కోటరీ అంటే ఒక నాయకుడు దగ్గర ఒక టీము ఉంటారు. ఆ టీము కామన్ ప్రయోజనాలు ఆ టీముకు ఉంటాయి. ఈ టీం ఏం చేస్తారంటే మిగతా వాళ్ళని రానియకుండా, అంటే ఇది పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి కోటరీకి. పాజిటివ్ ప్రతి కంపెనీలో కూడా ఒక టీం ఉంటుంది, కోటరీ ఉంటుంది. సో ఈ కోటరీ పాజిటివ్గా చెప్పాలంటే వీళ్ళు ఐక్యంగా ఉండి అనేక విషయాల మీద పనిచేస్తారు, విభజించుకొని సమస్యల్ని వీళ్ళు లేదా ఫీల్డ్స్ని వాళ్ళు వర్క్ చేస్తారు, టీమ్గా కూడా వర్క్ చేస్తారు. అందువల్ల నాయకుడికి నాయకుడికి ఎవరైనా ఆయన ఒంటరిగా చేయలేడు కాబట్టి టీం ఇంపార్టెంట్. ఆ టీంని కోటరీ అంటారు. ఇది అంచెలంచెలుగా ఉంటుంది. ప్రథమ శ్రేణి ఉంటుంది, ద్వితీయ శ్రేణి ఉంటుంది, తృతీయ శ్రేణి ఉంటుంది. ఇలా ఆర్గనైజ్డ్గా పనిచేస్తేనే ఏదైనా చేయగలరు. అయితే ఇక్కడ నెగిటివ్ కోటరీ, పొలిటికల్ సర్కిల్స్లో నెగిటివ్ కోటరీ, ఈ కోటరీని ఒక్కోసారి ప్రతిబంధకంగా మా మారిపోతుంది. ముఖ్యంగా రాజకీయాల్లో జగన్ లాంటి వ్యక్తులకి ఏమవుతుందంటే వాళ్ళు ప్రజలకి నిరంతరం, జగన్ పదేళ్ళుగా అంతకుముందు ఆయన అధికారంలోకి రాకముందు నిరంతరం జనంలో ఉండేవాడు, జనం డైరెక్ట్గా జనంతో మాట్లాడేవాడు, వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు ఇవి తెలిసేవి, కార్యకర్తలకి అందుబాటులో ఉండేవాడు. అది కోటరీని పెట్టుకోవడంతో వీళ్ళు జగన్కి ప్రజలకు మధ్య ఒక అడ్డుగోడలాగా ఉండిపోయారు. కోటకి ముందు కందకం అంటారు, ఆ కందకం లాగా వీళ్ళు ఉండిపోయి వీళ్ళు జగన్కి ప్రజలకు మధ్య అడ్డుగోడ అయిపోయారు. దానివల్ల ప్రజలు కానీ ఇంకొక నాయకులు కానీ చివరికి ఎమ్మెల్యేలు ఎంపీలు కలవాలన్నా ముందు ఈ కోటరీని కలవాలి, వీళ్ళ క్లియరెన్స్ తీసుకోవాలి. ఇది అయ్యే పని కాక చాలామంది వీళ్ళకి చెప్తే వీళ్ళు మాట్లాడరు. ఒకవేళ ఎంత కష్టపడి జగన్ చెప్తే ఫలానా ఆయన కలువు, ఆయనతో మాట్లాడు, ధనంజయ రెడ్డిని కలువు, ఇంకొక అతన్ని సజ్జల అన్నను కలువు అని చెప్పేస్తాడు. వాళ్ళేమో ఈయన మాట తీసుకోరు, నేను చెప్తానులే బాస్కి అంటారు, చెప్పరు. సో ఇలాగా వీళ్ళ సమస్యలు తీరవు, అసంతృప్తి పెరిగిపోతుంది. ఇలాగ ఎప్పటి నుంచో, ఇది ఎప్పుడో కాదు, నాకు ఈ విషయాలు చాలామంది ఎంపీలు ఎమ్మెల్యేలు చెప్పారు ఎప్పుడు లాంగ్ బ్యాక్ అధికారంలో ఉన్నప్పుడే, జగన్ మామ మమ్మల్ని కలవట్లేదు, మేము చెప్పింది వినట్లేదు, అంతా కొంతమంది ఆయన చుట్టూ ఉన్నారని చెప్పారు. సో ఇప్పుడు ఈ నెగిటివ్ క్వార్టర్ అనేది ప్రతి ఒక్కరికి ఇబ్బందికరంగానే ఉంటుంది. ప్రతి నాయకుడు కూడా ఏంటంటే కోటరీని దాటి ప్రజలతో అప్పుడప్పుడైనా మమేకం కావాలి, వీళ్ళని కార్యకర్తలను కలవాలి. చంద్రబాబు కూడా ఈ ప్రాబ్లం టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఉండింది. అందుకని చంద్రబాబు ఇప్పుడు అది గుర్తించే ఈ మధ్య ఆయన కార్యకర్తలతో సమావేశం అవుతున్నాడు, కార్యకర్తల అభిప్రాయాలు తీసుకుంటున్నాడు. అయినా కూడా తెలుగుదేశంలో ఇప్పటికి కూడా తీవ్ర అసంతృప్తులు ఉన్నాయి చంద్రబాబు మీద. ఇక పవన్ కళ్యాణ్ అంటే ఆయనే సర్వస్వం, ఆయన ఇంకా కోటరీ మాట వింటాడో లేదో తెలియదు కానీ కోటరీ కూడా ఆయనకు తక్కువే ఉంటుంది, ఫైనల్గా ఆయన నిర్ణయాలే. కాబట్టి మంచి అయిన చెడ్డైనా పవన్ కళ్యాణ్కి ఇబ్బంది లేదు, ఆయన ఒక పద్ధతులు నడుపుకొని వెళ్తున్నాడు. కానీ జగన్తో ప్రాబ్లం వచ్చేసరికి ఏమైందంటే ఆయన పదేళ్ళుగా ప్రజల్లో కార్యకర్తల్లో ఉండి ఒకసారికి అధికారంకి వచ్చేసరికి కంప్లీట్ చేంజ్ అయిపోయేసరికి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అసంతృప్తులు ఉంటాయి, అది ప్రాబ్లం. ఇప్పుడు కూడా ఆయన పేరుకైతే తాడేపల్లి ఇంటిని కార్యాలయంగా మార్చాడు, కానీ ఇప్పుడు కూడా ప్రజలు కార్యకర్తలు వెళ్తే డైరెక్ట్ కలిసే పరిస్థితి లేదు, పోలీసులు అడ్డుకుంటున్నారు, నాయకులు ఎవరైనా రికమెండ్ చేయాలి. ఇప్పుడు కూడా సేమ్ కోటరీనే ఆయన దగ్గర ఉంది. సో ఇప్పుడు చర్చ ఏంటంటే ఎవరు ఈ కోటరీ అని డిస్కషన్ వస్తుంది. ఇందులో ప్రథమ శ్రేణి కోటరీ ముందుగా చూద్దాం. ప్రథమ శ్రేణి కోటరీలో ఒకప్పుడు విజయసాయిరెడ్డి కూడా ఉండేవాడు, ఈయన కూడా కోటరీలో ఉండేవాడు. ఆ మేరకు వాళ్ళ విమర్శలు కరెక్టే. ఈయన ఒకప్పుడు కోటరీలో ఉండి ఇప్పుడు కోటరీ అంటాడే అనేదంటే అవును, మరి కోటరీ వల్ల నష్టం జరిగింది అనేది ఆయన గ్రహించి చెప్తున్నాడు. సో ఆయన ఏ ఉద్దేశంతో చెప్తున్నాడు అనేది పక్కన పెట్టి ఆయన చెప్పిన దాంట్లో వాస్తవం ఉంటే మనం దాన్ని పరిష్కరించుకోవాలి కదా అనేది వైసీపీలో చాలామంది చెప్తున్నారు. నిజానికి విజయసాయిరెడ్డి చెప్ బయటపడి చెప్పకముందే ఎప్పటి నుంచో ఫేస్బుక్లో, ట్విట్టర్లో, అంటే ఎక్స్లో పోస్టులు పెడుతున్నారు. సో ఈయనకి ప్రథమ స్థాయిలో ఒకప్పుడు విజయసాయిరెడ్డి ఉండేవాడు, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి, తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి, మాజీ ఐఏఎస్ ధనంజయ రెడ్డి, వీళ్ళు ప్రధానంగా ప్రథమ శ్రేణి కోటరీ, అంటే ఫస్ట్ దీంట్లో వీళ్ళు ఉంటారు. సెకండ్ దీనికి వచ్చేసరికి కమ్యూనికేషన్ సలహాదారుడు జీవిడి కృష్ణమోహన్, ఈయన ఒకప్పుడు ఈనాడు ఎడిటోరియల్ పేజ్ చూసుకున్నాడు, తర్వాత ఇక్కడ చేరాడు. అట్లాగే జగన్ క్యాంపు కార్యాలయానికి సంబంధించిన పిఏ కె నాగేశ్వరరెడ్డి, ఈయన్ని కేఎన్ఆర్ అని పిలుస్తారు, ఈయన కూడా సెకండ్ దీంట్లో రంగులో ఉంటాడు. అట్లాగే వైసీపీ మీడియా ఇన్ఛార్జి ప్రధాన కార్యదర్శి పూడి శ్రీహరి, అట్లాగే ఆరోగ్య ఆరోగ్యశ్రీ ట్రస్ట్ స్పెషల్ ఆఫీసర్, సీఎంకి కూడా స్పెషల్ పిఏ ఆయన డాక్టర్ హరికృష్ణ, అట్లాగే సీఎంకి ప్రోగ్రామ్ కో ప్రోగ్రామ్స్ని కోఆర్డినేట్ చేసే ఎమ్మెల్సీ తలశిల రఘురాం, ఆయన ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉంటున్నాడు. అట్లాగే గుంటూరు జిల్లా వైసీపీ నాయకుడు లేళ్ల అప్పిరెడ్డి, అట్లాగే చిత్తూరు జిల్లా నాయకుడు ఇప్పుడు ఒంగోలు ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళు సెకండ్ ఇది అనమాట. సో విజయసాయిరెడ్డి చెప్పిన ఉద్దేశం ఏంటంటే ఈ ఫస్ట్ స్థాయి వాళ్ళని దాటి జగను ఈ సెకండ్ రంగు వీళ్ళు ఉన్నారు కదా, ద్వితీయ శ్రేణి కోటరీలోకి బందీ అయిపోయాడు అనేది విజయసాయిరెడ్డి ఆరోపణ. అంటే ఫైనల్గా ఆయన ఇంకా మనం డీప్గా అర్థం చేసుకుంటే ఆయనను పక్కన పెట్టాడు జగను, ఆయన మాట వినడం మానేశాడు, వీళ్ళ మాట వింటున్నాడు. ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఒక తలశిల రఘురాము ఇలాంటి వాళ్ళ మాట వింటున్నాడు కానీ నా మాట వినట్లేదు అనేది ఆయనకి ఆక్రోశం. అంటే నా ఆయన మనసులో చోటు పోయింది అనేది ఆయనది. సరే, ఆయనది పక్కన పెడితే ఇప్పుడు ఈ కోటరీల వల్ల ఏమవుతుందంటే మిగతా నాయకులు జిల్లాల్లో పనిచేస్తారు గట్టిగా, వాళ్ళకి ఒక సమస్యలు వస్తాయి, అక్కడ జగన్ దగ్గరికి మాట్లాడాలనుకొని వస్తారు, వాళ్ళు ఈ కోటరీతో బందీలు అయిపోతారు. వాళ్ళు రఘురామ్తో మాట్లాడాలి, లేకపోతే చెవిరెడ్డితో మాట్లాడాలి, వీళ్ళు వీళ్ళ ప్రయోజనాలు ఉంటాయి, వీళ్ళేమో పార్టీ ప్రయోజనాలు కాదు. వీళ్ళల్లో చాలామందికి ఇప్పుడు ఆయన సజ్జల లాంటి వాళ్ళకి ప్రత్యక్ష రాజకీయాలతో అనుభవం కూడా లేదు. ప్రత్యక్ష రాజకీయాలు వేరు, థియరాటికల్ అండర్స్టాండింగ్ వేరు. నువ్వు ఎన్ని పుస్తకాలు చదివి ఎన్ని చదివినా నువ్వు గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తుంటేనే నీకు విషయాలు కరెక్ట్గా అర్థమవుతాయి, న్యూయాన్సెస్ అంటారు, ఆ న్యూయాన్సెస్ తెలుస్తాయి. సో అప్పుడు అక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి కార్యకర్తలకి, సో ఈ వాలంటీర్ల వల్ల కార్యకర్తలు అంతా కూడా దూరం అయిపోయారు. అంటే జగన్ ఏంటంటే తను ఒక ఒంటి స్తంభం మేడ అంటారు, అటువంటి ఒక ఒంటి స్తంభం మేడలో ఉండిపోయాడు. నేను జగన్ వర్సెస్ జనం, నేను బటన్ నొక్కుతా జనానికి డబ్బులు ఇస్తా, జగన్ జనాలు నాకు ఓటిస్తారు, ఇంత సింప్లిస్టిక్ దీంట్లోకి జగన్ వెళ్ళిపోయాడు. ది అంత సింపుల్గా ఉండదు వ్యవహారం. కార్యకర్తలు గట్టిగా ఉండాలి, తనకి సపోర్ట్ సిస్టమ్స్ స్ట్రాంగ్గా చూసుకోవాలి, తన కులం కావచ్చు, తన మీడియా కావచ్చు, ఇవన్నీ పక్కన పెట్టి దీన్ని ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లాగా పార్టీని నడిపాడు. ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఎలా ఉంటుందో అలాగే ఆలోచించాడు తప్ప పొలిటికల్ పార్టీ లాగా నడపలేదు అనేది ఆయన మీద విమర్శలు. అది చర్చ అయితే జరుగుతుంది. ఇప్పుడు కూడా జగన్ మారట్లేదు, ఇప్పుడు కూడా సేమ్ అదే కంటిన్యూ చేస్తున్నాడు. పైగా కళ్ళు మూసుకోండి, నాలుగేళ్ళు అయిపోతే మళ్ళీ మనమే వస్తున్నాం, అట్లేమీ సింపుల్గా రాదు. మళ్ళీ అదే సింపుల్ దీంట్లో ఉన్నాడు తప్ప మనం పోరాడాలి, కార్యకర్తల్ని కాపాడుకోవాలి, కార్యకర్తలతో మమేకం కావాలి, ప్రజలతో మమేకం కావాలి.